నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ఫిబ్రవరి నెల వృషభ రాశి ఫలితాలు. పేరు ప్రఖ్యాతి విపరీతంగా రాబోతుంది. వ్యాపారం కూడా జరగబోతుంది. ఆ వ్యాపారం జరిగే ధోరణిలో ఉన్నారు. అంటే వ్యాపారం ఎలా చేసుకోవాలి, మీ వ్యాపారం వెలుగులోకి వస్తుంది. మీరు పెట్టిన కొత్త వ్యాపారం, మీరు ఒక షాప్ పెట్టారు, షాప్ ఎక్కడ పెట్టారు అనేది అందరికీ తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక మెడికల్ షాప్ పెట్టారు, మీరు మెడికల్ షాప్ పెట్టారని చుట్టుపక్కల తెలుస్తుంది. మీకు వ్యాపారం బాగా జరుగుతుంది, పేరు ప్రఖ్యాతి తీసుకొస్తుంది. తర్వాత ఒక స్త్రీ పరిచయం అవుతుంది. ఎవరికైతే జాతకంలో శుక్రుడు బలంగా ఉన్నాడో తదుపరి ఈ శుక్రుడు మంచి స్థానంలో ఉండడం వలన మీకు ఒక స్త్రీ పరిచయం అవుతుంది. ఆమె వల్ల మీకు డబ్బు క్యాష్ ఫ్లో అనేది స్టార్ట్ అవుతుంది. మీ వ్యాపారం బాగా నడుస్తుంది. అంటే మీరు పెట్టారు బాగానే ఉంది, కానీ నడవాలి కదా వ్యాపారం. ఆ స్త్రీ పరిచయం వల్ల మీ వ్యాపారం బాగా నడుస్తుంది. స్త్రీ అంటే మీ ఫ్రెండ్ అవ్వచ్చు, మీ గర్ల్ ఫ్రెండ్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఒక స్త్రీ పరిచయం, ఒక స్త్రీ మూర్తి పరిచయం వల్ల మీ వ్యాపారం బాగా బాగా నడుస్తుంది. కానీ శుక్రుడు బలంగా ఉండాలి. శుక్రుడు బలంగా లేడంటే మళ్ళీ స్టోరీ వేరు. కొంతమంది నాకు ఫోన్ చేసేస్తారు, ఏంటండి మీరు ఒక స్త్రీ పరిచయం అవుతుంది, నా వ్యాపారం బాగా ముందుకు దూసుకెళ్ళిపోతుంది అన్నారు. అరే నీ శుక్రుడే బాగాలేడు, నీకు ఎలా పరిచయం అవుతుందిరా నాయన? శుక్రుడు బాగున్నాడు, అప్పుడే నీకు స్త్రీ పరిచయం అయ్యి నీ వ్యాపారం మూడు పూలు ఆరు కాయలు ఆ ధోరణిలో ముందుకెళ్తుంది. సో ఒక స్త్రీ పరిచయం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ స్త్రీ పరిచయంతో మీకు ఆగస్టు సెప్టెంబర్ ఈ నెలలో ఆ అమ్మాయితో పెళ్ళి కూడా అవుతుంది. ఇది నేను చెప్తుంది కొంతమందికి మాత్రమే. మిగతా వాళ్ళకి లక్ష్మీదేవి కటాక్షం తీసుకోవాలి. వీళ్ళు ప్రతి శుక్రవారం అష్టలక్ష్మి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలి. వృషభ రాశి అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే వృషభ రాశి.
కాబట్టి వృషభ రాశిలో ఉన్నవాళ్ళు, మీరు జాబ్ చేస్తున్నా, మీరు వ్యాపారం నడుపుతున్నా, మీరు ఫ్రీలాన్సర్ అయి ఉన్నా, మీరు అసలు ఏమీ చేయట్లేదు, ఏ పరిస్థితిలో ఉన్నా మీరు శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించాలి. లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీకు చాలా మంచిది. మంచి మార్గంలో వెళ్ళాలి. చెడు మార్గంలో డబ్బులు వస్తున్నాయి అని లక్ష్మీదేవిని ఆరాధించి ముందుకెళ్తే ఇప్పుడు బాగానే ఉంటుంది సుమా, రేపు ఎల్లుండి దెబ్బలు తగులుతాయి, కోలుకోలేరు, తట్టుకోలేరు. సరైన దారిలో వెళ్ళండి. తప్పుదారి పట్టుకొని కొనసాగొద్దు. తప్పుదారి పట్టుకుంటే చాలా ప్రాబ్లం వస్తుంది. ఇవాళ పది రూపాయలు తక్కువ వచ్చినా పోయేదేమీ లేదు. తప్పుదారిలో వెళ్తే రేపు వంద రూపాయలు కట్టాల్సి వస్తుంది ఫైన్. మంచి దారిలో వెళ్ళండి. పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు వచ్చినా ఎంత వస్తే అంత పుచ్చుకోండి. తప్పుదారిలో వెళ్ళొద్దు. నేను చెప్పేది వృషభ రాశికి, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ స్త్రీ కలిసి వచ్చింది, టైం బాగుంది, అవకాశం బాగుంది అని చెప్పేసి మీరు ఆ లక్ష్మీదేవి కోసం ఏమైనా చేసేస్తాను, వాడికాలు లాగేస్తాను, వీడికాలు లాగేస్తాను, వీడిని మోసం చేస్తాను, వాడిని మోసం చేస్తానంటే ఇంకా నేనేం చేయలేను. తర్వాత రెండో ఇంట్లో మీకు కుజుడు ఉన్నాడు కాబట్టి ఫ్యామిలీ గురించి ఒక పెద్ద నిర్ణయం తీసుకోబోతున్నారు. మీ ఫ్యామిలీ కోసం మీరు నిలబడతారు. మీ ఫ్యామిలీని మీరు ఒక దశకి తీసుకొస్తారు. మీ ఫ్యామిలీ వాళ్ళు మిమ్మల్ని నమ్మడం మొదలు పెడతారు. మీకు అరే వీడు మన ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్తున్నాడు, అబ్బా చిన్నోడు ఉన్నాడు, పెద్దోడు ఉన్నాడు, ఎవరు ఏం చేయలేకపోయాడు, కానీ రెండో వాడు ఉన్నాడు చూడు, వీడు ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్తున్నాడు అనే ఒక మాట వస్తుంది, మంచి మాట. సో ఫ్యామిలీ అయితే మిమ్మల్ని బాగా రెస్పెక్ట్ ఇస్తారు. మీరు కూడా ఫ్యామిలీని బాగా చూసుకోవాలి. మనం చాలాసార్లు ఏమనుకుంటాం అంటే కష్టపడితే అయిపోతుంది అనుకుంటాం. కాదు, ఫ్యామిలీని చూసుకోవాలి. అమ్మా నాన్న ఆశీర్వాదం ఉండాలి. అమ్మ ఆశీర్వాదం ఉంటేనే ఆకాశాన్ని టచ్ చేయవచ్చు. లేకపోతే ధూళిలాగా ఇలా ఎగిరి మళ్ళీ నేలమట్టం అవుతారు. ముందు ఎగురుతారు, మళ్ళీ కింద పడతారు. అమ్మ ఆశీర్వాదం ఉంటేనే ఆకాశం మీది, ఆకాశానికి హద్దు లేదు ఇంకా, అది గుర్తుపెట్టుకోండి.
అది కూడా ఒకటేసారి కాదు, మెల్లిమెల్లిగా ఎదుగుతారు. ఒకటేసారి మోసాలు చేసి నోటుకొచ్చిన అబద్ధాలన్నీ మాట్లాడి ముందుకెళ్తే ఎగురుతారు, ముందు బాగా ఎగురుతారు, పడ్డం కూడా అలానే ఉంటుంది, చాలా దారుణంగా ఉంటుంది. సో ఇక్కడ పాయింట్ నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా. వృషభ రాశి అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే వృషభ రాశి. కాబట్టి వృషభ రాశిలో ఉన్నవాళ్ళు మీరు జాబ్ చేస్తున్నా, మీరు వ్యాపారం నడుపుతున్నా, మీరు ఫ్రీలాన్సర్ అయి ఉన్నా, మీరు అసలు ఏమీ చేయట్లేదు, ఏ పరిస్థితిలో ఉన్నా మీరు శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించాలి. లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీకు చాలా మంచిది. మంచి మార్గంలో వెళ్ళాలి. చెడు మార్గంలో డబ్బులు వస్తున్నాయి అని లక్ష్మీదేవిని ఆరాధించి ముందుకెళ్తే ఇప్పుడు బాగానే ఉంటుంది సుమా, రేపు ఎల్లుండి దెబ్బలు తగులుతాయి, కోలుకోలేరు, తట్టుకోలేరు. సరైన దారిలో వెళ్ళండి. తప్పుదారి పట్టుకొని కొనసాగొద్దు. తప్పుదారి పట్టుకుంటే చాలా ప్రాబ్లం వస్తుంది. ఇవాళ పది రూపాయలు తక్కువ వచ్చినా పోయేదేమీ లేదు. తప్పుదారిలో వెళ్తే ఏ వంద రూపాయలు కట్టాల్సి వస్తుంది ఫైన్. మంచి దారిలో వెళ్ళండి. పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు వచ్చినా ఎంత వస్తే అంత పుచ్చుకోండి. తప్పుదారిలో వెళ్ళొద్దు. నేను చెప్పేది వృషభ రాశికి గుర్తుపెట్టుకోండి. పేరు ప్రఖ్యాతులు వస్తాయి, వ్యాపారాలు బాగా నడుస్తాయి, స్త్రీ పరిచయం కొంతమందికి అవకాశం ఉంది. ఎక్కువ మంది అమ్మవారి గుడికి వెళ్ళాలి, ఫ్యామిలీని బాగా చూసుకోవాలి, ఫ్యామిలీని బాగా గౌరవం ఇవ్వాలి. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటా. Thank you అండి, thank you so much. శ్రీమాత్రే నమః.